శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022వ సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా ధనురాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ధనురాశి అనగానే జన్మ జాతకరీత్యా అంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, సమయం రీత్యా ఎవరైతే మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి వాటిల్లో జన్మిస్తారో వాళ్ళందరూ ధనురాశి వారి కింద పరిగణించబడతారు. ఇక ఎవరికైతే జన్మ జాతక వివరాలు అంటే పుట్టిన తేదీ, సమయము ఎవరికైతే తెలియవో వారేం చేయాలంటే వారి పేరులోని ప్రథమాక్షరాన్ని అంటే మొట్టమొదటి అక్షరాన్ని పరిశీలించండి. ఈ మొట్టమొదటి అక్షరం గనక ఏ, యో, బా, బి, బు, ధ, భ, ఢ, బే అనేటువంటి అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా ధనురాశి వారి కింద పరిగణించబడతారు. ఒక ఉదాహరణ చెప్పాలంటే బాల, బాబి, బింబి, బిందు, అలాగే ధావన్ ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా ధనురాశి వారి కింద పరిగణించబడతారు. ఇక ఈ ధనురాశి వారికి ఈ మాసం గ్రహస్థితులను కనుక పరిశీలించినట్లయితే ఏలినాటి శని అనేటువంటిది దాదాపుగా చివరి అంకానికి వచ్చేసింది. అయినప్పటికీ కూడా రెండవ స్థానంలో శని సంచారం జరుగుతోంది. రాశ్యధిపతి అయినటువంటి గురుడు చతుర్థ స్థానంలో సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఇక పంచమంలో రాహువు, లాభస్థానంలో కేతువు ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నారు. సప్తమ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ సంచార రీత్యా ఈ ధనురాశి వారికి ఈ మాసంలో వ్యాపార భాగస్వాములతో కానీ జీవిత భాగస్వామితో కానీ కొంచెం అభిప్రాయ భేదాలు రావటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఈ ధనురాశి వారికి కానీ వారి జీవిత భాగస్వామికి కానీ కొంచెం అనారోగ్య సూచనలు కూడా గోచరిస్తున్నాయి. అంటే మరి ముఖ్యంగా చెప్పాలి అని అంటే బీపీ, షుగరు, అలాగే ఈ ధనురాశి వారికి మరి ముఖ్యంగా కంఠ సంబంధమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక సహజ సిద్ధంగానే ఏకాగ్రత, పట్టుదల, కార్యదీక్ష అధికంగా ఉండేటువంటి ధనురాశి వారికి రాశ్యధిపతి అయినటువంటి గురుడు చతుర్థ స్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తూ ఉండడం వల్ల చేపట్టేటువంటి ప్రతి పనిలోనూ పట్టుదలతో కూడినటువంటి విజయాలని నమోదు చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ధనురాశి వారు ఎవరైతే స్వగృహ యోగ్యత కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. కనుక ఈ మాసం ఎవరైతే ఇల్లు, స్థలాలు, పొలాలు, స్థిర చరాస్తులు కొనుగోలు చేయాలనుకునేటువంటి వాళ్ళు నిరభ్యంతరంగా కొనుగోలు చేయవచ్చు. అలాగే నూతన వాహనాన్ని కూడా కొనుగోలు చేసే అవకాశాలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. అయితే ఈ స్థిర చరాస్తులు కొనుగోలు చేయమని చెప్తున్నాం, అయినప్పటికీ కూడా ఏలినాటి శని జరుగుతూనే ఉంది, రెండవ ఇంట శని సంచారం జరుగుతోంది కనుక మరి ఇబ్బందులు రావా అని అంటే ఇబ్బందులు తప్పనిసరిగా వస్తాయి. ఎలా వస్తాయి అంటే మన దగ్గర ఉన్నటువంటి ధనం ఏదైతే ఉంటుందో అది మొత్తం వెచ్చించి ఈ స్థిర చరాస్తులు కొనుగోలు చేయడం వల్ల ఆర్థికంగా కొంత కటకటలాడటం అనేటువంటిది జరుగుతుంది. ఎంత డబ్బున్న వాళ్ళకైనా సరే ఒకానొక సమయంలో ఆ డబ్బు చివరి నిమిషం వరకు చేతికి అందకపోవటం, కొంచెం అవసరానికి కావాల్సినటువంటి డబ్బు అందుతుంది కానీ అవసరానికి మించినటువంటి ధనాన్ని చూడాలంటే కొంచెం కాలం పాటు ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు ధనురాశి వారికి గోచరిస్తున్నాయి. ఎంత డబ్బు రొటేషన్లో ఉన్నా కూడా ఎండమావుల్లాగా పరుగులు తీయవలసినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ రాశి వారికి ఈ మాసం పంచమ స్థానంలో ఉన్న రాహుగ్రహ సంచార రీత్యా సంతానపరమైనటువంటి చికాకులు కానీ, దిగుళ్ళు కానీ, ఇబ్బందులు కానీ ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే సంతానపరమైనటువంటి విషయాల్లో, ముఖ్యంగా స్త్రీ సంతానం విషయంలో మానసికమైనటువంటి ఆందోళన కలిగేటువంటి పరిస్థితులు కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. లాభస్థానంలో ఉన్నటువంటి బుధగ్రహ శుక్రగ్రహ సంచార రీత్యా ఈ ధనురాశి వారికి వ్యాపార వర్గాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి అత్యంత అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్లో టర్నోవర్ విస్తృతంగా పెరుగుతుంది. ఆ పెరిగినటువంటి టర్నోవరు వచ్చినటువంటి లాభాలని మరల పెట్టుబడి రూపంలో చూసుకోవాల్సినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే ఆ ధనం అనేటువంటిది చేతికి అందకుండానే మరల వ్యాపారంలో పెట్టవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఒకవేళ పెట్టవలసి వచ్చినా ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు, అది మరిన్ని లాభాలను చేకూర్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. దీనికి కారణం ఏంటంటే ధనురాశి వారికి ఏలినాటి శని పీరియడ్ అనేటువంటిది అయిపోవచ్చింది. 2023 జనవరి తర్వాత ఏలినాటి శని పీరియడ్ అయిపోతుంది కనుక చివరి చివరిలో శని ధనురాశి వారికి మంచి లాభాలను, అలాగే ఆర్థికపరమైన సంతోషాలను, కుటుంబపరమైన సంతోషాలను అన్నీ ఇచ్చేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడబోతున్నాయి. కనుక పెట్టుబడుల్ని పెట్టవచ్చు. కనుక ఈ మాసం ఈ ధనురాశి వ్యాపారస్తులకి అత్యంత అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఇక రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే జనాల్లో కొంచెం వ్యతిరేకత ఏర్పడుతుంది. జనాగ్రహం చూడవలసినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తాయి. ఇక అధిష్టానంలో మంచి పట్టుండడం వల్ల మీ పదవికి కానీ మీ యొక్క రాజకీయ భవిష్యత్తు కానీ ఏమాత్రం ఢోకా లేదు. కానీ ప్రజల్లో కొంత వ్యతిరేకత, రహస్య శత్రువుల వల్ల వాళ్ళు చేసేటువంటి కుట్రల వల్ల ఇబ్బందులు కూడా కలుగుతాయి. అయినప్పటికీ కూడా ధైర్యంగా ముందంజ వేసి ఈ రాజకీయాల్లో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ స్వతంత్ర వృత్తులు చేసేటువంటి ధనురాశి వారు అంటే డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మాసం మంచి పేరు లభిస్తుంది, చక్కటి గుర్తింపు లభిస్తుంది. సమాజంలో మంచి అవార్డులు, రివార్డులు పొందడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ధనురాశి పురుషులు ఎవరైతే ఉంటారో, ఎవరికైతే 25 సంవత్సరాలు దాటినటువంటి ధనురాశి వారు ఉంటారో వాళ్ళందరికీ కూడా జీవితంలో ఒక మంచి బ్రేక్ రావటం, అంటే ఒక మంచి అవకాశాన్ని అందిపుచ్చుకోవటం అనేటువంటిది జరుగుతుంది. వచ్చిన అవకాశాన్ని వచ్చినట్టుగా అందిపుచ్చుకోండి. మంచి విజయాల్ని భవిష్యత్తులో నమోదు చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ధనురాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఆర్థికపరమైన అంశాల్లో కానీ కుటుంబపరమైన అంశాల్లో కానీ కొంత ఒత్తిడికి గురయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. శుభకార్యాల నిమిత్తం ఖర్చులు చేయటం, పుణ్యక్షేత్ర సందర్శన చేయటం, అలాగే దేవాలయాలకు, ధర్మాలయాలకు, ధర్మ కార్యాలకు విస్తృతంగా ఖర్చు పెట్టడం అనేటువంటిది గోచరిస్తోంది. ఇక టెక్నికల్ రంగంలో ఉండేటువంటి వారు, సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉండేటువంటి ధనురాశి వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. ఆర్థికపరమైన అంశాల్లో మంచి లాభాలు గోచరిస్తున్నాయి. అలాగే వీసా, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉండటం అనేటువంటిది చెప్పదగిన సూచన. ఇక ఈ మాసం ఈ ధనురాశి వారికి రాహుగ్రహ ప్రభావరీత్యా కానీ, కుజగ్రహ ప్రభావరీత్యా కానీ, శనిగ్రహ ప్రభావరీత్యా కానీ శరీర ఆరోగ్యంలో మార్పులు రావటం, కించిత్ అనారోగ్యం పాలవటం, అలాగే ఆర్థికపరమైన అంశాల్లో తీవ్రమైన ఒత్తిడికి గురవటం, డబ్బు మంచినీళ్ళలాగా ఖర్చు అవటం అనేటువంటిది జరుగుతుంది. వీటి నుంచి తప్పించుకోవాలంటే ఈ మాసంలో గురువారం నాడు దక్షిణామూర్తికి లేదా శివుడికి అభిషేకం జరిపించండి. మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాన్ని గనక జరిపించుకోగలిగేటట్లయితే సమస్త గ్రహదోషాలు కూడా తొలగిపోయేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ధనురాశి వారికి ఈ మాసం అనుకూలమైన తేదీలు 3, 12 అలాగే 21 ఈ 3 తేదీలు కూడా మీకు అత్యంత అనుకూలంగా ఉంటాయి. అలాగే 30వ తేదీ కూడా అనుకూలమైన తేదీగా చెప్పవచ్చు. ఇక ఈ మాసంలో గురువారం నాడు ఈ 4 తేదీల్లో ఏ తేదీ కలిసి వచ్చినా ముఖ్యమైన కార్యక్రమాలను ప్రారంభించేటట్లయితే మంచి విజయాలను నమోదు చేస్తారు. ఆర్థికపరమైనటువంటి లాభాలను కూడా పొందగలుగుతారు. ఈ మాసం మీ అదృష్ట రంగు ఊదా అంటే వైలెట్ కలర్, రెడ్ కలర్ ఎరుపు రంగు. ఈ రెండు రంగులు మీ అదృష్ట రంగులుగా చెప్పబడుతున్నాయి. ఇక ఈ మాసం మీరు పూజించవలసినటువంటి వృక్షం నిమ్మ చెట్టు. లేదా నిమ్మ చెట్టుని ఈ మాసం ఎటువంటి పరిస్థితుల్లో కొట్టివేయవలసి వస్తే ఆ కార్యక్రమాన్ని వాయిదా వేసుకోండి, పొరపాటును కూడా కొట్టవద్దు. ఈ మాసం మీరు బిల్వ వృక్షాన్ని గనక పూజ చేసి దాని చుట్టూ ప్రదక్షిణ చేసేటట్లయితే ఈశ్వర అనుగ్రహం కలిగి చేపట్టినటువంటి ప్రతి పనిలోనూ విజయం సాధించడం అనేటువంటిది జరుగుతుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని ధనురాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.